గట్టిగా అనుకుంటే అయిపోద్ది అని అంటారు చంద్రబాబు సార్ గట్టిగా అనుకున్నారు సీఎం గా ప్రమాణం చేశారు మరి ఈ రోజు ఏ ఫైళ్లపై తొలి సంతకాలు పెట్టబోతున్నారు ఆ ఐదింటి పైనే ఎందుకు సైన్ చేయబోతున్నారు అసలు రీజన్ ఏంటి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారో లేదు సెంటిమెంట్ ప్రకారం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు చంద్రబాబు కుటుంబ సమేతంగా మొక్కులు చెల్లించుకున్నారు వాస్తవానికి ఎన్నికల ప్రచారం ముగిసిన తరువాత నేరుగా తిరుమల కొండపైకి వెళ్లిన టీడీపీ అధినేత చంద్రబాబు స్వామివారిని గట్టిగానే మొక్కుకున్నట్టున్నారు ఎన్నికల ప్రచారంలో తాము చేయాల్సిందంతా చేశామని ఇక గెలిపించే బాధ్యతని ఆ ఏడుకొండలవాడిపై వాడిపై వేసేశారాయన మనసులో గట్టిగా అనుకుంటే అయిపోద్ది అన్నట్టు చంద్రబాబు కోరికలు నెరవేర్చాడు ఆ దేవదేవుడు ఇంకే ఉంది కేసరపల్లిలో ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కుటుంబ సమేతంగా నేరుగా తిరుమలకే వెళ్లారు ఏపీ సీఎం చంద్రబాబు బుధవారమే కొండపైకి చేరుకుని అక్కడే నిద్ర చేసిన ఆయన సీఎం హోదాలో స్వామివారి సేవలో పాల్గొన్నారు సెంటిమెంట్ ప్రకారం తిరుమల శ్రీవారి ఆశస్సులు తీసుకున్న తరువాత అమరావతికి చేరుకుంటారు ఇవాళ సాయంత్రం సచివాలయంలో అడుగుపెట్టి మొదటి బ్లాక్ లోని ఛాంబర్ లో నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకు బాధ్యతల్ని స్వీకరిస్తారు ఆ తరువాత ఎన్నికల్లో ఇచ్చిన కీలకమైన హామీల్లో ఐదింటిపై సంతకాలు చేయబోతున్నారు మెగా డిఎస్సి నోటిఫికేషన్ పై సీఎం చంద్రబాబు తొలి సంతకం చేయబోతున్నారు వాస్తవానికి ఏపీలో టీచర్ కొలువులు లిమిటెడ్ గా ఉన్నాయి అయితే ఈ ఏడాది చివరి నాటికి చాలా మంది ఉపాధ్యాయుల రిటైర్మెంట్ దగ్గర పడుతోంది ఇవన్నీ కలిపి ఒకేసారి మెగా డిఎస్సి వేసే ఆలోచనలు ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తోంది తమలో డిఎస్సి పెట్టారా జాబ్ క్యాలెండర్ ఇచ్చారా ఉద్యోగాలు వచ్చాయా అందుకే అడుగుతున్నా మేము వస్తానే మెగా డిఎస్సి పెడతాం మొదటి సంతకం మెగా డిఎస్సి పైన పెడతామని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇదే కాదు మీకు ఉద్యోగాలు ఇప్పించే భావితమాది టైట్లింగ్ యాక్ట్ పై గత ప్రభుత్వం ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకుంది దీనిపై అప్పట్లో వైసీపీ టీడీపీ మధ్య పెద్ద యుద్ధమే నడిచింది రెండు వేల ఇరవై రెండులో ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ గెజిట్ లో టైటిల్ రిజిస్ట్రేషన్ అధికారిగా ఎనీ ఎనీ ఆఫీసర్ అని అని ఉంటే దాన్ని పర్సన్ మార్చేశారు వైసీపీ నేతల్ని పెట్టేసి భూములు లాగేసుకునే కుట్ర జరుగుతోందని తాము అధికారంలోకి రాగానే ఆ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ని రద్దు చేస్తామని చంద్రబాబు ప్రామిస్ చేశారు ఎన్నికల హామీల్లో భాగంగా రెండో సంతకాన్ని ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ని రద్దు చేస్తూ పెట్టబోతున్నారు సీఎం చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో చెప్పినట్టే సామాజిక ని నాలుగు వేల రూపాయలకు పెంచుతూ నూడో సంతకం చేయనున్నారు సీఎం జులై ఒకటిన ఎరియర్స్ తో కలిపి మొత్తంగా ఏడు వేల రూపాయలు ఇవ్వబోతున్నారు ఇక గత ప్రభుత్వం తొలగించిన అన్నా క్యాంటీన్ల ఏర్పాటుపైన కూడా సంతకం పెట్టనున్నారు చంద్రబాబు పేదల ఆకలి తీర్చేందుకు తక్కువ ధరకే అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసింది టీడీపీ అయితే జగన్ అధికారంలోకి రాగానే వీటిని తీసేయించారు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతో మళ్లీ అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించబోతున్నారు స్కిల్ సెన్సస్ ఫైల్ పైన సైన్ చేస్తారు ఏపీసీఎం స్కిల్ సెన్సెస్ అంటే ప్రతి ఇంటికెళ్లి నిరుద్యోగుల వివరాల్ని సేకరించడం ఎంతవరకు చదువుకున్నారు ప్రస్తుతం ఏం చేస్తున్నారు అన్న డేటాని తీసుకుంటారు వారికున్న క్వాలిఫికేషన్ నైపుణ్యాల్ని బట్టి ఎలాంటి శిక్షణ ఇవ్వాలో ఒక అంచనాకొస్తారన్నమాట ఆ తరువాత వారి క్వాలిఫికేషన్ కి తగ్గట్టుగా స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇస్తారు